వేయకూడదు. బండపల్లి పేరు మోగాలి తప్ప మన నెత్తిన ఎవడో బండ వేసి వెళ్ళిపోకూడదు. మంచి పనులు చేస్తే మనకు దండ వేస్తారు, లేకపోతే బండ వేస్తారు. దండ వేసేలా ఉండాలా, బండ వేసేలా ఉండాలా? బండపల్లి వారికి దండ వేయుడి. అర్థమైందా? బండపల్లి వాళ్ళ మీద బండ ఆడకూడదు. అందుకని చకచక చెప్పండి. మీరు ఫాస్టా వేస్టా? మీరు షార్పా షార్టా? మీరు స్ట్రాంగా రాంగా? మీకు హ్యాపీ కావాలా బీపీ కావాలా? మీకు జయం కావాలా భయం కావాలా? గుర్రం కావాలా గాడిద కావాలా? నంది కావాలా పంది కావాలా? దత్త కావాలా చెత్త కావాలా? రాధ కావాలా బాధ కావాలా? గంగ కావాలా దొంగ కావాలా? గీత కావాలా వాత కావాలా? ఎనర్జీ కావాలా ఎలర్జీ కావాలా? అన్నం కావాలా సున్నం కావాలా? శివం కావాలా శవం కావాలా?
శివం.
గోవు కావాలా గొర్రె కావాలా? పద్యం కావాలా మద్యం కావాలా?
పద్యం.
పద్యమా మధ్యమా? నాకు ఏదో వినపడింది. పద్యమా మధ్యమా? పద్యమా మధ్యమా? ఇంకా లాస్ట్ లాస్ట్ చెప్పేస్తున్నా. శ్లోకం కావాలా శోకం కావాలా? అయితే బాగా వినాలి. If you learn a shloka you never get any శోక, then life is కేక, అదర్వైజ్ యమాయిలు కట్ your పేక. చెప్పేద్దాం మరి. అందరు గట్టి గాలి పీల్చుకోండి, నడుము నిలబెట్టండి. మీకు సుదర్శనం ప్రసాదాలు అవి. మీ పేరేంటి? వామనమూర్తి గారు, సుదర్శనం, ఇంకా ఎవరో కుర్రవాళ్ళు పంచుతారు, పంచేవి ఎవరో పంచాలో వాళ్ళకి ప్రసాదం. ఏది దాని ప్రసాదం ఇచ్చే వాళ్ళకి? రైట్, మనం వెళ్ళిపోవడమే. ఈ మంత్రం అయిపోయినా మేము వెళ్ళిపోతాం. మీరు మాత్రం రోజు పొద్దున్న లేవాలి, బొట్టెట్టుకోవాలి, సూర్య నమస్కారం పెట్టాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఇలా పెట్టి మంత్రం చేయాలి. ఇప్పుడు పెద్ద మంత్రం చెప్పేస్తాను, బాగుంటుంది, భలే ఉంటుంది. చెప్పగానే మీకు నవ్వు వచ్చేస్తుంది, రాముల వారి మీద లవ్ వచ్చేస్తుంది. అర్థమైందా? నవ్వు ఉండాలి, లవ్ ఉండాలి, కొవ్వు ఉండకూడదు. అర్థమైందా? నారాయణ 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 అనుకోరాదా? నాలికే చేదా, ఓపికే లేదా, ఇంటికే బరువా. ఇప్పుడు చప్పట్లు కొడుతూ చెప్పాలి. కృష్ణ అంటే కష్టము లేదు, అచ్యుత అంటే ఆపద రాదు, రామ అంటే రోగము లేదు, నారాయణ అంటే నరకము రాదు, గోవింద్ అంటే గొడవే లేదు.
గోవిందంటే గొడవే లేదు. గోవింద గోవింద వెంకటరమణ గోవింద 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 సంకటహరణ గోవింద. ఇప్పుడు చెప్పండి, మీ గోవిందులు కావాలా, గొడవలు కావాలా? అచ్యుతులు కావాలా, ఆపదలు కావాలా? రాముడు కావాలా, రోగం కావాలా? నారాయణ కావాలా, నరకం కావాలా? కృష్ణుడు కావాలా, కష్టం కావాలా? మీకేం కావాలో మీకు తెలుసు, ఎలా సంపాదించాలో కూడా మీకు తెలుసు. మధ్యాహ్నం మాకు పోసారు పులుసు, ఇంకా మాట్లాడితే నేను అయిపోతాను అలుసు. శ్రీమద్ రమారమణ గోవిందా గోవిందా. నాన్న స్వస్తి. మేము మారాలి బస్తీ, పట్టాలి ఇప్పుడు కుస్తీ. నేను మీతో ఆనందంగా ఎప్పుడు మీకోసం ఉండడానికి వస్తి. నాన్న మీరంతా హ్యాపీ కదా? నాన్న ఇలా మనం కూర్చుంటూ ఉందాం, మాట్లాడుకుందాం, సత్సంగం చేద్దాం, భజన చేద్దాం. ఇలా సంతోషంగా ఉండాలి తప్ప ఏడుస్తూ ఉండకూడదు. ఒకటి పడి అసలు ఏడుస్తూ ఉండకూడదు. ఎవరైనా గొర్రెలు వస్తే ఎలా ప్రశ్నించాలో ఈ పుస్తకంలో చాలా బాగా ఉంది. నాన్న ఇది ఉపేంద్రకి ఇచ్చాం కదా ఆల్రెడీ, ఆ దర్శన్ గారిని అడిగేశాడు. అది పేరేంటి, ఎవడు ఉన్నాడు కదా పాస్టర్, ఆడికి ఇచ్చి ఆడికి ఇచ్చాడు అని మీకు ఇచ్చాడు. నాన్న ఈ ఇంటి ఓనర్ గారు ఎవరు? ఈ ఇంటి ఓనర్ గారికి నాన్న మనం వెళ్దాం. ఇంటి ఓనర్ గారికి ఈ బుక్కు మన అభయ హిందూ సేన ఇది కూడా ఇస్తున్నాము. సార్ రండి ఓనర్ గారు. అందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బండపల్లి బాల భక్త బృందకి, బండపల్లి భక్త బృందకి జై శ్రీరామ్. చాలా సంతోషం. మీ దేవుడు బాగున్నాడు, మీ ఇల్లు బాగుంది, మీ హృదయాలు బాగున్నాయి. చాలా సంతోషం.
Side, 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 side. కొద్దిగా సైడ్ వచ్చండి. Side, side.
ఇచ్చాను, ఇచ్చాను. మంచి బా. నాన్న, కాలు మొక్కు. వీరి గురించి చెప్పడానికి. ఆహా, వెరీ గుడ్. రండి. మీ కార్డు ఇవ్వలే. కార్డు ఇవ్వలేదు. ఇది కూడా కార్డు కార్డు అది ఇస్తారు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.
కొంచెం తీసుకోండి.
మంచి పేరండి.